సీరియల్స్లో ఏదైనా పండుగొస్తే పెంట మామూలుగా ఉండదు. అన్ని సీరియల్స్లోనూ కనిపించే కామన్ సీన్ ఏంటంటే ఆ వ్రతం జరగకుండా విలన్లు ట్రై చేయడం, మన హీరో హీరోయిన్లు వాటిని దాటుకుని వ్రతం జరిపించడం. నేటి nuvvunte naa jathaga సీరియల్లోని వ్రతభంగం ఎలా జరిగిందంటే, పండుగొచ్చిందంటే చాలు ఈ సీరియల్స్ వాళ్ళకి పండగే పండగ. ఏ సీరియల్ చూసినా ఆ పండగే కనిపిస్తుంది. బయటైతే పండగ ఒకరోజే ఉంటుంది, కానీ సీరియల్లో మాత్రం అలా సాగుతూనే ఉంటుంది. ఇప్పుడు nuvvunte naa jathaga సీరియల్లో వరలక్ష్మి వ్రతం కూడా ఇలాగే సాగిపోతోంది. మొత్తానికి మిథున కోరుకున్నట్టుగా ఇంట్లో వరలక్ష్మి వ్రతం చేస్తూ తన అత్తింటి వాళ్లను తీసుకొచ్చింది. మా అమ్మాయి పెళ్లైన తర్వాత జరుగుతున్న తొలి వరలక్ష్మి వ్రతం ఇది, కాబట్టి మా అమ్మాయి అల్లుడు పీటలపై కూర్చుంటారు అనంటుంది లలిత. ఇక ఇంట్లో వాళ్లంతా పండుగ సందడిలో ఉంటే మరదలు పిల్ల అలంకృతకి విక్రమ్ ఫోన్ చేసి 10:30 లోపు నా దగ్గరికి రాకపోతే ఆ మరుక్షణమే నీ ఫోటోలు వీడియోలు సోషల్ మీడియాలో పెట్టేస్తాను అని బెదిరిస్తాడు. దాంతో గదిలోకెళ్లి కుమిలి కుమిలి ఏడుస్తూ ఉంటుంది అలంకృత. అయితే ఇలాంటి విపత్కర పరిస్థితులు వచ్చినప్పుడు అయితే హీరో లేకపోతే హీరోయినే కదా సమస్యను సాల్వ్ చేయాలి. కాబట్టి అలంకృత కంగారుగా బయటికి వెళుతూ ఉంటే అది దేవా కంటపడుతుంది. సరిగ్గా అప్పుడే పంతులబ్బాయి వచ్చి పెళ్లిపీటలపై కూర్చోవాలి అని పిలుస్తాడు. బాబూ దేవా దేవా అని అంతా పిలుస్తూ ఉంటారు. ఇంకెక్కడి దేవా, అక్కడి నుంచి జంప్, ఎవ్వరికీ కనబడ్డు. దాంతో అంతా కంగారు పడతారు. పాపం మిథున పీటలపై కూర్చుని అతని కోసం ఎదురుచూస్తూ ఉంటుంది. దేవా ఎక్కడా కనిపించడు. సీన్ కట్ చేస్తే మరదలు పిల్ల అలంకృత చనిపోవడానికి ఓ చెరువు దగ్గరకు పరిగెడుతూ ఉంటుంది. బర్త్డే పార్టీకి పిలిస్తే క్లోజ్ ఫ్రెండ్స్ కదా అని నమ్మి వెళ్లాను, కానీ నా వీడియో తీసి ఇలా బ్లాక్మెయిల్ చేస్తారని అనుకోలేదు. ఈ విషయం మీకు చెప్పలేను. నా కారణంగా మీరు అవమానపడితే నేను చూసి తట్టుకోలేను. ఆ వీడియో బయటకొస్తే నేను బ్రతకలేను. నాకు చావు తప్ప మరో దారి లేదు. తప్పైనా సరే చనిపోవడానికి సిద్ధపడ్డాను. నన్ను క్షమించండి అమ్మా, నాన్న, అక్క. మీరు తట్టుకోలేరని నాకు తెలుసు. మిమ్మల్ని వదిలేసి వెళ్లిపోతున్నందుకు బాధగా ఉంది. నన్ను క్షమించండి అని బోరున ఏడుస్తుంది అలంకృత. అటు దేవా కనిపించకపోవడంతో ఇల్లు మొత్తం వెతుకుతారు. మిథున అతనికి ఫోన్ చేస్తుంది. అది కూడా పనిచేయదు. దాంతో అంతా దేవా ఏమైపోయాడని కంగారు పడుతూ ఉంటే సూర్యకాంతం వాయింపు స్టార్ట్ చేస్తుంది. ఇందుకే అంటారు గుర్రాన్ని చెరువు వరకు తీసుకువెళ్ళంగాని నీళ్లు తాగించలేమని. ఓ my అమ్మమ్మో, మీకింకా విషయం అర్థం కాలేదా? దేవా కావాలని వెళ్ళిపోయాడు. ఏదో మొక్కుబడిగా వచ్చాడు, కాని అతనికి మిథున్ని భారీగా అంగీకరించడమే ఇష్టం లేదు, అందుకే పారిపోయాడు అని అంటుంది. అటు అలంకృత చెరువులోకి దూకేస్తూ ఉండగా కరెక్ట్ టైంకొచ్చి హీరో దేవా కాపాడేస్తాడు. బావా అంటూ మరదల పిల్ల అనేసరికి లాగిపెట్టి కొడతాడు దేవా. సమస్య వస్తే చావు ఒకటే పరిష్కారం అనుకుంటే ఈ లోకంలో మనిషి అనేవాడే ఉండడు. నీ ప్రాణం నీదే కావచ్చు, కానీ నీ ఊపిరి మాత్రం నిన్ను కన్నవాళ్లది అంటూ కాసేపు హితోపదేశం చేసిన అనంతరం ఎందుకీ చెరువులోకి దూకి చద్దామనుకున్నావో చెప్పు అని అడుగుతాడు దేవా.
నా సమస్యకు చావు తప్ప పరిష్కారం లేదు బావా, బోరున ఏడుస్తుంది అలంకృత. దాంతో ఏమైందో చెప్పు అని దేవా అంటే చెప్పుకోలేను అంటూ మరదలు ఇద్దరూ కాసేపు చావదొబ్బుతారు. ఇక మరదల్ని తీసుకుని ఆ బెదిరించిన వాడి దగ్గరికెళ్తాడు విక్రమ్. ముందు మరదలు పిల్ల ఒక్కరితే వెళుతుంది. హా వచ్చావా, రా రా, వస్తావని తెలుసు అంటూ ఆమెపై చెయ్యి వేయబోతాడు విక్రమ్. ఇంతలో మన హీరో గారు ఎంట్రీ ఇచ్చి కుమ్మేస్తాడు. రై నన్నే కొడతావా, నేనెవరో తెలుసా, మినిస్టర్ కొడుకుని అంటాడు. ఎక్కడి నుంచొస్తారో ఏ రాష్ట్రానికి మినిస్టర్లో తెలియదు, కానీ ఇలాంటి రేప్ సీన్లకు మాత్రం భలే వచ్చేస్తారు మినిస్టర్ కొడుకులు. నువ్వు మినిస్టర్ కొడుకువైతే ఇలాంటి చెత్త పనులు చేయమన్నాడా అంటూ విక్రమ్ని ఉతికారేస్తాడు. విక్రమ్ని చావబాదేసిన దేవ ఆడాళ్ళంటే ఆటబొమ్మలనుకుంటున్నావురా అంటూ వాడి ఫోన్ని లాక్కుని ఫోటోలు వీడియోలు డిలీట్ చేసేస్తాడు. తర్వాత ఆ మ్యాటర్ ఎవ్వరికీ చెప్పొద్దని అలంకృతతో చెప్తాడు దేవ. ఎందుకలా అంటే అదంతే, ఇలాంటి సీరియల్స్ సీన్స్ అన్నీ ఇలాగే జరుగుతాయి కాబట్టి ఇది కూడా అలా సీక్రెట్గా శృతిలో కలిపేయాలన్నమాట. ఇక వ్రతం ఆగిపోవడంతో మిథునను త్రిపుర సూర్యకాంతం నానా మాటలు అంటూ ఉంటారు. ఆ దేవాగాడు ఇక్కడికొచ్చిందే నిన్ను వదిలించుకోవడానికని ఇప్పటికైనా తెలుసుకో, ఇంకా ఇక్కడే ఉన్నారేంటి, జరగని వ్రతానికి ఎగరేసుకొచ్చారు, ఇంకా బయలుదేరండి అని దేవా తల్లి వదినలను అవమానిస్తుంది త్రిపుర. కాని మిథున మాత్రం మా హీరో ముహూర్తం టైంకొచ్చేస్తాడు అని అంటుంది. ఆమె అన్నదంటే జరగాలి కదా మరి. సరిగ్గా ముహూర్తం టైంకొచ్చేస్తాడు దేవా. ఎక్కడికెళ్ళావరా అని శారద అంటే ఓ ముఖ్యమైన పని మీద వెళ్లాను, చెప్పే టైం కూడా లేదు, కంగారులో ఫోన్ కూడా తీసుకువెళ్లలేదు అని అంటాడు. అయితే మిథున వెర్రినవ్వు నవ్వుకుంటూ వచ్చి, నాకు తెలుసు దేవా, నువ్వు వస్తావని నాకు తెలుసు, నేను చెప్పా కదా ముహూర్తం టైంకి వస్తాడని, అదే జరిగింది, ఆ పార్వతీ పరమేశ్వరుల సాక్షిగా అంటూ మళ్లీ కహానీ స్టార్ట్ చేస్తుంది. ఆ తర్వాత ఇద్దరూ కలిసి పూజలో కూర్చుంటారు. అవును, ఇంట్లో వ్రతం జరుగుతుంటే కూతురు ఏమైపోయిందని అలంకృత గుర్తుండాలి కదా. ఎవడో తలమాసనోడి కోసం తెగ కంగారు పడ్డారు, కానీ కన్న కూతురు మాత్రం ఎవరికీ గుర్తులేదు. అంతా అయిపోయిన తర్వాత ఇంతకీ అలంకృత ఏది అని లలిత అంటే అప్పుడు నవ్వుతూ ఎంట్రీ ఇస్తుంది మరదలు పిల్ల. ఇక వ్రతంలో కూర్చున్న దేవ భార్య నుదుటిన బొట్టు పెట్టి ప్రేమ కురిపిస్తాడు. ఇక అలంకృత దిగులుగా ఉంటే నవ్వుతూ ఉండమని సైగ చేస్తాడు దేవ. మొత్తానికి నేటి ఎపిసోడ్లో వ్రతం అలా సాగిపోయిందన్నమాట. ఇక రేపటి ఎపిసోడ్లో దేవ అరెస్ట్ అంటూ పోలీసులు సీన్లోకొస్తారు. దేవాన్ని లాగిపెట్టి కొడుతున్నాడు హరివర్ధన్.